ఏలూరు సభలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పై వాలంటీర్లు చేసిన అభియోగాన్ని నిరసిస్తూ విజయనగరం జిల్లా గజపతినగరం నాలుగు రోడ్ల జంక్షన్ వద్ద వాలంటీర్లు రాస్తారోకోలు నిర్వహించారు. ప్రజల సేవకై నిత్యం గ్రామాలలో అందుబాటులో ఉండే తమపై పవన్ అలా విమర్శించడం తగదని అన్నారు. వాలంటీర్లలో కూడా చాలా మంది పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారని అన్నారు. నాలుగు రోడ్ల జంక్షన్ లో పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలని ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. అనంతరం పవన్ కళ్యాణ్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
వెనక్కి వెళ్ళి తీస్తే అలా అందరికి కనపడుతుంది. మా వెనకరా.
చెప్పాలి చెప్పాలి, ప్యాకేజీ స్టార్ క్షమాపణ చెప్పాలి. భయపడేది లేదు, భయపడేది లేదు. ప్యాకేజీ స్టార్ మాటలకు భయపడేది లేదు. తెలియదు తెలియదు, నీతి రాజకీయాలు తెలియవు. మాకొద్దు మాకొద్దు, ప్యాకేజీ స్టార్ మాకొద్దు. రావద్దు. ఖబర్దార్ ఖబర్దార్, ప్యాకేజీ స్టార్ ఖబర్దార్. స్టార్ ప్యాకేజీ లేవు. వాలంటీర్ ప్రజల సేవకుడు. ప్యాకేజీ స్టార్ చెప్పాలి చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. చెప్పాలి చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. చెప్పాలి చెప్పాలి, ప్యాకేజీ స్టార్ క్షమాపణ చెప్పాలి. చెప్పాలి చెప్పాలి, ప్యాకేజీ స్టార్ క్షమాపణ చెప్పాలి. భయపడేది లేదు, భయపడేది లేదు. ప్యాకేజీ స్టార్
ఒకటి మీరు చెప్పండి. ప్యాకేజీ స్టార్ క్షమాపణ చెప్పాలి. ప్యాకేజీ స్టార్ మాటలకు భయపడేది లేదు. నేత రాజకీయాలు తెలియవు. పవన్ కళ్యాణ్ తన వ్యాఖ్యల్ని, పవన్ కళ్యాణ్ తన వ్యాఖ్యల్ని, పవన్ కళ్యాణ్ తన వ్యాఖ్యల్ని.
భార్యను గౌరవించగలిగిన వాడే గౌరవించగలడు. భార్యను గౌరవించగలిగిన వాడే గౌరవించగలడు. సేవ కోసం మేము, ప్యాకేజీ కోసం నీవు. సేవ.